ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కంధము 33, 34 అధ్యాయాలు. ఈరోజు మొత్తము 7వ స్కందంలోని 31వ భాగం మనం తెలుసుకుంటున్నాము. విశ్వరూపమును చూసి భయపడిన దేవతలందరూ ఆ తల్లిని భయపడుతూ ప్రార్థించగా తన మనోహర రూపాన్ని ఏ విధంగా దర్శింపచేసిందో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, భగవతి జగదంబ కృపాసాగరి. దేవతలు భయపడుతూ ఉండగా ఆ దేవి తన భయంకర రూపాన్ని చూపలేదు. అప్పుడు తన మనోహర రూపాన్నే దర్శింపజేసింది. ఆ సమయమున ఆమె పాశ, అంకుశ, వర, అభయ ముద్రలనే ధరించి ఉన్నది. ఆమె అంగములన్నీ కుసుమ కోమలములు, కన్నులు కరుణతో నిండి ఉన్నాయి. కమలముల వంటి ముఖము చిరునగవుతో శోభలొలుకుతూ ఉన్నది. దేవతలు ఆమె సౌమ్య రూపమును చూడగానే వారి భయము తొలగిపోయింది. శాంతచిత్తులై ఆనందముతో గద్గదకంఠులై వారు భగవతికి ప్రణామాలు చేశారు. శ్రీదేవి ఇలా చెప్తున్నది, భక్త వత్సరురాలైన నేను మీకు ఈ రూపమును దర్శింపచేశాను. ఇది కేవలము నా కృపయే, అంతేకాని మీరు చేసే వేదాధ్యయనము, యోగము, దానము, తపస్సు, యజ్ఞము ఈ సాధనలేమీ కూడా ఇందుకు కారణములు కావు. రాజేంద్ర, ఇప్పుడు ప్రాకృతము అనగా బ్రహ్మ విద్యోపదేశము కొనసాగిస్తాను, దానిని వినండి. పరమాత్మయే ఉపాధి భేదము చేత జీవుడు అను నామమును పొందాడు. తరువాత ఆయనలో కర్తవ్య గుణము ప్రవేశించింది. జీవుడు అను కారణమునే నానా యోనులయందు జన్మిస్తూ సుఖదుఖములను అనుభవిస్తాడు. పిదప ఆయా కర్మల ప్రభావముతో అనేక విధములైన కర్మలయందు ప్రవృత్తుడగుతాడు. తత్ఫలితముగా రకరకములైన శరీరములను ఆయన ధరించవలసి వస్తుంది. సుఖదుఖముల నుండి ముక్తి లభించదు. గడియార యంత్రములాగా ఈ జీవునకు ఎప్పుడు కూడా విశ్రాంతి పొందే అవకాశమే ఉండదు. క్రియాకలాపములు నిరంతరము కొనసాగుతూనే ఉంటాయి. దీని యందు కేవలము అజ్ఞానమే కారణము. అందువలన అజ్ఞానమును రూపుమాపటానికి మానవుడు సతతము ప్రయత్నము చేయాలి. అజ్ఞానము పూర్తిగా తొలగిపోవుటయే జీవిత సాఫల్యమవుతుంది. పురుషార్థ పూర్తి జీవన్ముక్త దశ లభించుట అజ్ఞాన నాశనము మీదనే ఆధారపడి ఉంటుంది. దీనిని శ్రేష్టమైన విద్య అని చెప్పబడుతుంది. హిమవంత, అజ్ఞానముతో కలిగిన కర్మ అజ్ఞానముతోనే దూరమై సఫలతను పొందదు. ఈ రెండూ కూడా పరస్పర విరుద్ధములు. కర్మచేత అజ్ఞానము నశిస్తుందని ఆశించుట వ్యర్థమవుతుంది.
అనర్థమును కలిగించే కర్మలు ఆకస్మికముగానే వస్తుంటాయి. రాగద్వేష అనర్థప్రదమగు ఈ క్రమం ఎప్పుడు కూడా ఆగదు. ప్రయత్నమంతా జ్ఞానపార్జనయందే లగ్నము చేయుట మానవుల కర్తవ్యమవుతుంది. కుర్వన్నే వేహ కర్మాణి ఈ శృతివచనమునకు అనుగుణముగా సత్కర్మలు చేయుట మంచిదే. దానికి తోడుగా కైవల్య పదవిని పొందటానికి సాధకునకు జ్ఞానము కూడా అవసరము. హితమును అపేక్షించు కర్మ జ్ఞానమునకు సహాయకారి కాగలదు. కానీ అట్లా చెప్పటము కూడా సముచితము కాదు. రెండూ కూడా పరస్పర విరుద్ధములు. జ్ఞానము హృదయ గ్రంథిని ఛేదిస్తుంది. ఆ గ్రంథి తయారవటానికి కర్మ కారణమవుతుంది. అంధకారము ప్రకాశము ఒకే చోట వెనువంటనే ఉండుట అసంభవమైనట్లు ఈ రెండూ కూడా ఒకచోట ఉండలేవు. వీటి పరస్పర సహకారము పొసగదు. మహామతి, సకల వైదిక కర్మల పరాకాష్ఠ అంతఃకరణ శుద్ధియే. కాబట్టి ఆ కర్మలను చెయ్యడానికి ప్రయత్నము చెయ్యాలి. శమదమములు, తితీక్ష, వైరాగ్యము ఇవన్నీ కూడా చిత్తశుద్ధికి ఎంతో అవసరము. ఈ కర్మలు తప్పకుండా చెయ్యాలి. అంతఃకరణ శుద్ధి జరిగిన తరువాత ఏమీయూ మిగిలి ఉండదు. ఆ కర్మలు చేసిన తరువాత అంటే మానవుడు సన్యాసి అయి స్తోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైన గురువు దగ్గర ఉండాలి. విశుద్ధమైన భక్తితో వేదాంతమును శ్రవణము చెయ్యాలి. ఎప్పుడూ సావధానుడై ఉండాలి. తత్వమసి అను వాక్యార్థమును ఆలోచిస్తుండాలి. తత్వమసి ఈ వాక్యము జీవుడు బ్రహ్మ ఒకటేనని బోధిస్తుంది. ఏకత్వము బోధపడగా మానవుడు నిర్భయుడై నా రూపమును పొందుతాడు. హిమాలయ, మొదట పదము యొక్క అర్థము స్పష్టమవుతుంది. దాని తరువాత వాక్యార్థ జ్ఞానము కలుగుతుంది. తత్ అనే పదమునకు వాక్యార్థము నేనే అయి ఉన్నాను. త్వం పదమునకు వాచ్యార్థము జీవుడు. ఇందులో ఏ సందేహము లేదు. అసి ఈ పదముతో తత్వం రెండింటి ఏకత్వము తెలుపుతుంది. వాచ్యార్థము వేరువేరగుటచే శృతియందు చెప్పబడిన ఈ రెండు పదములయందు ఏకత్వము ఘటిల్లదు. అందువలన ఇక్కడ లక్షణ అంటే శబ్దశక్తిని తీసుకోవాలి. రెండిటి లక్ష్యార్థము చిత్ అయితే రెండింటి ఏకత్వము సమకూరుతుంది. ఇది బోధపడితే రెండింటి యందున్న భేదము తొలగి ఏకత్వము వస్తుంది, అధ్యయము సిద్ధిస్తుంది. ఆ దేవదత్తుడితడే అన్న వాక్యములో ఆ ఈ అను రెంటి ధర్మములు తొలగిపోగా మిగిలిన వాడొక్కడే కదా, అదే లక్షణమవుతుంది. అందువలన స్థూలదేహరహితుడగు నరుడు బ్రహ్మతత్వమును పొందుతాడు. పంచమహాభూతముల నుండి ఉత్పన్నమైన స్థూల శరీరము భోగమునకు ఆశ్రయమవుతుంది. ఆ సకల కర్మల భోగములు అనుభవించటానికి వృద్ధుడును వ్యాధిగ్రస్తుడును కావలసి వస్తుంది. పర్వతరాజా, మాయా ప్రభావము చేత స్పష్టముగా గోచరించు ఈ జగత్తు పూర్తిగా మిథ్య. ఈ స్థూల శరీరము నా ఆత్మ యొక్క రెండవ రూపమే. ఇది 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, పంచప్రాణములు, మనస్సు, బుద్ధితో కూడి ఉన్నది. దీనిని విజ్ఞులు సూక్ష్మ శరీరమని అంటారు. పంచీకృతము కాని పంచభూతముల వలన ఈ సూక్ష్మ శరీరము ఏర్పడుతుంది. దీనిని ఆత్మ యొక్క శరీరముగా పరిగణిస్తారు. సుఖదుఖములను అనుభవించున్నది రెండవ స్థూల శరీరమని చెప్పబడుతుంది. అది అనిర్వాచ్యము, అనాది అజ్ఞానమున సంభవిస్తుంది. పర్వతరాజా, ఆత్మ యొక్క ఈ కారణ శరీరమును మూడవ శరీరమని చెప్తారు. స్థూల సూక్ష్మ కారణ శరీరములు ఈ మూడు ఉపాధులు తొలగిపోగా అప్పుడు కేవలము పరమాత్మయే ఉంటాడు. మూడు దేహముల లోపల పంచకోశములు ఎప్పుడూ స్థితమై ఉంటాయి. పంచకోశములు పరిత్యజింపబడగా బ్రహ్మపుష్యము ఉపలగ్నమవుతుంది. నా ఈ రూపమగు బ్రహ్మపుచ్చమును తెలియచెప్పునప్పుడు శృతులు నేతి నేతి అని చెప్పి మౌనమును వహిస్తాయి. ఈ ఆత్మ ఏ కాలమునందున జన్మించదు, మరణించదు. పూర్వము నుండి ఇప్పుడు లేనిది కాదు. ఇది జన్మలేనిది, నిత్యము, సనాతనము, పురాతనమైనది. శరీరము మరణించినను ఇది మరణించదు. శరీరము చంపబడినప్పటికీ ఆత్మ చంపబడదు. ఆత్మను చంపువాడు, చనిపోయినదని తలచేవాడు ఇది ఎవ్వరినీ హతమార్చడు. తాను మరణించదు అని తెలుసుకోవాలి. ఆత్మ అణువు కంటే సూక్ష్మము, గొప్పదానికంటే గొప్పది. ప్రాణుల హృదయ గుహలయందు భాసిల్లుతుంటుంది. సంకల్ప వికల్పములు లేవు. పరమేశ్వరుని కృప వలన మానవుడు దీని మహిమను తెలుసుకోలేడు. హిమవంత, ఆత్మను రథికుడిగా తెలుసుకోవాలి. శరీరమే రథము, బుద్ధి సారథి, మనస్సు కళ్ళెము, ఇంద్రియములు గుర్రములు. జీవాత్మ, మనస్సు, ఇంద్రియములు మూడు కూడా కలిసి భోక్త అని విద్వాంసులు పలికారు. జ్ఞానశూన్యులు, మనస్వి కానివాడు, అపవిత్రుడు పరమధామమునకు చేరుకోలేడు. మరలా ఈ ప్రపంచమున జన్మిస్తాడు. జ్ఞానమును సులభముగా పొందువాడు, మనస్వి అయినవాడు, పవిత్రుడు ఆ ఉత్తమ పదమును పొందుతాడు.
అక్కడికి వెళ్ళినవాడు తిరిగి ఈ లోకమున జన్మించడు. బుద్ధిరూప సారథి వివేకవంతుడై మనస్సు అనే కళ్ళెమును జాగ్రత్తగా పట్టుకుంటే అట్టి పురుషుడు ఆ మార్గమున విజయవంతముగా పయనించి నా ధామమును చేరుకుంటాడు. ఈ విషయమునంతా విని తెలుసుకోవాలి. నిశ్చితముగా తన్ను తాను గుర్తించుకోవాలి. తరువాత సావధానుడై ఒక ఆసనమున కూర్చొని ఆత్మచింతన చెయ్యాలి. రాజా, మొదట యోగమును అభ్యసించాలి. హ్రీమను 3 అక్షరములతో కూడిన మంత్రమును ధ్యానించాలి. ఈ మంత్రము దేవి ప్రణవమని చెప్పబడింది. ఈ మంత్రమును దీని అర్థమును కూడా తప్పక ధ్యానించాలి. ఈ మంత్రమునందు హాకారము స్థూలదేహము, రాకారము సూక్ష్మదేహము, ఈకారము కారణదేహముగా చెప్పబడింది. హ్రీం అని ఈ రూపమును స్వయముగా నేనే. బుద్ధివంతుడైన పురుషుడు ఈ విధంగా సమిష్టి శరీరమందు క్రమముగా 3 బీజములను తెలుసుకోవాలి. సమిష్టి, వ్యష్టి 2 రూపములలో నన్నే చింతన చెయ్యాలి. ధ్యానమునకు ముందే నా ఈ రూపమును ధారణ చెయ్యాలి. దీని తరువాత కళ్ళు మూసుకొని భగవతి జగదీశ్వరినగు నన్ను ధ్యానించాలి. అప్పుడు ప్రాణాపాన వాయువులను సమాన స్థితి యందుంచాలి. నాసిక యొక్క అగ్రభాగము నుండి దృష్టి చెలింపకూడదు. ధ్యాన సమయమున విషయభోగాల కోరిక పడచూపనే రాదు. ఎవరి ఎందైనా దోషమును చూడరాదు. ఎవరి ఎందును ఈర్ష్యాద్వేషములు ఉండరాదు. విశుద్ధ భక్తిభావముతో కూడి ఏ పర్వత గుహయందైనా లేక ఏకాంత స్థానమునందైనా ఆసనారూఢుడై కూర్చోవాలి. తరువాత విశ్వమయ హకారమును రకారమునందు, పరమ తేజస్వి అయిన దివ్య రకారమును ఇకారమునందు, పరమజ్ఞాన స్వరూపమగు ఇకారమును హ్రీంకారమునందు విలీనము చెయ్యాలి. చివరకు వాచ్యవాచక రహిత ద్వైతభావ శూన్యమైన నా సచ్చిదానందమయ అఖండ రూపమును చింతన చెయ్యాలి. రాజా, ఈ విధంగా ధ్యానమునరించే శ్రేష్ఠ పురుషుడు నన్ను సాక్షాత్కరింప చేసుకుంటాడు. అతనికి నా సారూప్యము ప్రాప్తిస్తుంది. తరువాత అతని బుద్ధిలో ద్వైతభావము పడచూపదు. ఈ విధంగా యోగ సంపన్నమగు నా ఈ సర్వోత్తమ రూపదర్శన భాగ్యమునతడు పొందుతాడు. అతని కర్మకు సంబంధించిన అజ్ఞానము వెంటనే తొలగిపోతుంది. అధ్యాయము 33, 34 సమాప్తము. 35వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.